దుగ్గిరాల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు గురువారం శాంతి కళ్యాణం నిర్వహించారు. స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రావణ సందర్భంగా కళ్యాణ మహోత్సవాన్ని జరిపారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. వచ్చిన భక్తులకు అర్చకులు వేదమంత్రాల నడుమ ప్రత్యేక పూజలు జరిపి తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. అనంతరం అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లను చేశారు. ఈ కార్యక్రమంలో అర్చకులు సాకేత్ శర్మ, రామచంద్ర శర్మ, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు సాకేత్ శర్మ, చుండూరు ఉమామహేశ్వరరావు మాట్లాడారు.
ఈరోజు అలాగే శ్రవణ నక్షత్రం కావున అత్యంత వైభవపేతంగా అంగరంగ వైభవంగా కూడా జరుపుకొని ఉన్నాం. అలాగే మనకి విశేషంగా స్వామివారికి ప్రతి శుక్రవారము కూడా తిరుపతిలో ఏ విధంగా అయితే స్వామివారికి అభిషేకం జరుగుతుందో అదేవిధంగా ప్రతి శుక్రవారము కూడా శుక్రవార శుక్రవారాభిషేక కార్యక్రమం ఎంతో దేదీప్యమానంగా స్వామివారి యొక్క దివ్య తేజో విరాజమైనటువంటి దివ్య విగ్రహానికి మనం పంచామృత శ్రవణాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాం. అలాగే రేపు ఐదో తారీఖు జరిగేటటువంటి హైందవ శంఖారావంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే హైందవం నిలిచి ఉండాలి. కాబట్టి మన హైందవాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సంరక్షించుకొని హైందవంలో ఏ విధంగా అయితే మనకి చెప్పబడిందో ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అనుసరించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి. హైందవము అంటే ఈ మన అఖిల భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆచరించేటటువంటి మన సనాతన ధర్మము. ఈ సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తూచా తప్పకుండా పాటించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో సుఖ సంతోషాలతో చక్కగా స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులను అందరూ కూడా పొంది ఐదవ తారీఖు జరిగేటటువంటి హైందవ శంఖారావంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని మన జాతిని అలాగే మన హైందవాన్ని కూడా అభివృద్ధి పదంలో మీరందరూ కూడా చక్కగా నడిపించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. హరే శ్రీనివాస.
మహాశైలారా, ఈరోజు దుగ్గిరాల గ్రామంలో గల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్ర సందర్భంగా స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవము సాకేత్ శర్మ గారు మరి రాము గారి చేత నిర్వహించబడింది. ఇది ప్రతి నెలా కూడా శ్రవణ నక్షత్రం రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి స్వామివారి కళ్యాణం కనుక మనం తిరుమలలో చేసుకోవాలంటే ముందుగా మూడు నెలల ముందు బుక్ చేసుకొని కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని వెయ్యి ప్రయాసాలతో ప్రయాణం చేసి చాలా ఇబ్బంది పడే రోజుల్లో అటువంటి అవకాశాన్ని దుగ్గిరాల కళ్యాణ వెంకటేశ్వర దేవస్థానం నందు ప్రతి నెల కూడా స్వామివారి జన్మ నక్షత్రం ముప్పై ప్రతి నెల జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తులు కూడా వినియోగించుకొని ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని కృపను పొందవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ ముప్పై తేదీ కూడా ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది కాబట్టి దాంట్లో కూడా పాల్గొనాలని కోరుతున్నాం. అదేవిధంగా మరి ధనుర్మాసం సందర్భంగా ఈ యొక్క దేవాలయంలో తిరుపాయి ప్రవచనము తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బళ్ళారి భాగ్యలక్ష్మి గారి చేత ఇక్కడ ప్రవచనం అనేది నిర్వహించబడుతుంది ప్రతిరోజు సాయంకాలం ఆరు టు ఏడున్నర వరకు. ఆ యొక్క కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొంటున్నారు. పన్నెండో తేదీ దాకా జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ఈ పది రోజులు కూడా పాల్గొనాలని చెప్పి ఈ యొక్క భక్త మహాశైలికి ఈ యొక్క వేదిక ద్వారా మేమంతా పిలిపిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క తిరుపాయి సంబంధించి కుడారై ప్రసాదాలు కూడా పన్నెండో తేదీ ఈ యొక్క దేవాలయంలో అత్యంత వైభవపేతంగా స్వామివారికి మరి తీర్థ ప్రసాదాలు స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ యొక్క కుడారై గిన్నెలను కూడా నూట ఎనిమిది మంది భక్తులకి ఇక్కడ పంచడం జరుగుతుంది. అవి కూడా ఈ దేవాలయంలో ఇస్తున్నారు కాబట్టి ఆ కుడారై ప్రసాదాన్ని కూడా దేవాలయం నందు రిజిస్టర్ చేసుకొని వారు ఆ ప్రసాదాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం.